ఈరోజు అందరం కలిసి పెనుగంచిప్రోలు వెళ్ళాము. ఎందుకంటే మా మామగారికి ఒక మొక్కు ఉంది, అమ్మవారి మొక్కు అనమాట. పెనుగంచిప్రోలులో అందరం కలిసి వెళ్ళాము. ఏమంటారు, పెనుగంచిప్రోలులో తోట ఉంది కదా, మామిడి తోట, అందులోనే పెట్టుకున్నారు భోజనాలు. వాళ్ళు వీళ్ళు అనకుండా అందరం కలిసి చేసుకున్నాం పని. పాపం మా వదిన చాలా కష్టపడ్డది, తనే ఎక్కువ చేసింది వంట, చాలా బాగా చేసింది తను. మా హస్బెండ్కి ఏమో మటన్లో పర్ఫెక్ట్గా ఉంటాడు, తనే దగ్గర ఉండి అంతా చూసుకున్నాడు. చూడండి ఎలా కాలుస్తుండో తలకాయని, తనే అనమాట మా హస్బెండ్. అక్కడ చాలాసేపు సరదాగా గడిపాము అందరం. మా చుట్టాలందరూ మార్నింగ్ ఫోర్కే వచ్చేసారు, కానీ మేము ట్వెల్వ్కి వెళ్ళాము, కొంచెం లేటుగా. అప్పటికి చాలామంది ఉన్నారు. అది పెద్దది తోట కదా, చాలా చాలా ఫంక్షన్స్ జరుగుతున్నాయి. వాళ్ళతో పాటు మా చుట్టాలు కూడా డ్యాన్స్ చేశారు. ఒక పాపది పుట్టింటి వెలుగు పుట్టింటికలు అనమాట. వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే మా చుట్టాలు కూడా వేశారు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.